This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Fortune Global Elevators అందిస్తున్న సేవలేంటి, ఏఎంసీ సేవలేంటి, మెయింటెనెన్స్ సేవలేంటి, ఆ కంపెనీ అధినేత శ్రీశైలం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మార్కెట్లో ఒక కస్టమర్ ఎవరైనా సరే ఒక లిఫ్ట్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒక నలుగురు దగ్గర కొటేషన్స్ తీసుకుంటారు. సో తీసుకొని జనరల్ టర్మ్స్లో ఏంటంటే ఎవరైతే తక్కువ రేట్ కొటేషన్ ఇస్తారో లేదంటే మిడ్ వేరియంట్లో కొటేషన్ ఇస్తారో వాళ్ళని పిలుచుకొని వాళ్ళతోటే ఫైనల్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ నేను గమనించింది ఏంటంటే చాలా మటుకి మీరు మోటార్కి సంబంధించి ఏ మోటార్ వాడతారు, రోప్స్ ఏది వాడతారు, ఆర్ఎల్స్ గేట్స్ ఏది వాడతారు, ఇంతవరకే అడుగుతారు. సో మరి మిగతాది లిఫ్ట్కి సంబంధించింది ఏంటంటే సేఫ్టీ స్టాండర్డ్స్ అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కారు కొనుక్కున్నాం అనుకోండి, దాంట్లో ఎంత సేఫ్టీ ఉంది, ఎన్ని హెయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఎక్కువ హెయిర్ బ్యాగ్స్ ఉన్నది, ఎక్కువ సేఫ్టీ ఉన్నది తీసుకుంటాం. బడ్జెట్లో ఉండడం అనేది ఎంత ఇంపార్టెంటో లిఫ్ట్ సేఫ్టీ ప్రకారం ఉందా లేదా అనేది చూసుకోవడం అంతే ఇంపార్టెంట్. రెండో విషయం ఏంటంటే ఒక కంపెనీ ఒక పర్సన్ వచ్చినప్పుడు వాళ్ళకు ఆఫీస్ ఉందా లేదా, వాళ్ళు సర్వీస్ ఇవ్వగలుగుతారా లేదా, సో అది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎంతోమంది మార్కెట్లో అన్స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారు. సో వాళ్ళ దగ్గర ప్రాపర్ టీము ఉండదు, ప్రాపర్ సర్వీసింగ్ టీము ఉండదు, ఎరెక్షన్ టీము ఉండదు. అలాంటి వాళ్ళు కూడా లిఫ్ట్ ఇన్స్టాలేషన్ చేస్తామని ముందుకు వస్తున్నారు. సో నేను ఆ క్రమాన్ని తప్పు పట్టట్లా. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలగాలి, రెవెన్యూ జనరేట్ చేయగలగాలి, దేశ భవిష్యత్తుకి ఆర్థికంగా ఉపయోగపడాలి. కానీ సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళ అప్డేట్, సెల్ఫ్ అప్డేషన్ అనేది ఇంపార్టెంట్. సో మనకు అన్నీ తెలియాలని ఏం లేదు, but as per international norms and rules regulations ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకోవాలి. సో తెలుసుకొని ప్రతి ఒక్కరు నాణ్యతతో కూడిన లిఫ్ట్లు ఇవ్వాలనేది నా ఉద్దేశం. So coming to my Fortune Global ఎలివేటర్స్కి వచ్చేసి ఏంటంటే మేము అసలు లిఫ్ట్ బడ్జెట్ని బట్టి లిఫ్ట్ చేయమే చేయం. సో క్వాలిటీ, సేఫ్టీ ఇవన్నీ మేము ఇస్తే ఈ ప్రైస్లోనే మేము లిఫ్ట్ ఇస్తాము. సో కస్టమర్ హ్యాపీ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. ఒకవేళ ఆర్థికంగా కస్టమరు ఆ పరిస్థితిలో లేనప్పటికీ కూడా మా ప్రాఫిట్స్ తగ్గించుకుంటాం తప్ప క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వము. So that is our main success అవ్వడానికి రీజన్ అన్నట్టు.